Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి రైతు భరోసా కింద ఎకరానికి 15 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పారు కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆ పథకం అయితే అమలు చేయబోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం రైతు బంధుగా డబ్బులు అయితే ఇచ్చేది పెట్టుబడి సాయంగా, కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో అధికారంకి వచ్చి దాదాపుగా 8 నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదు రైతు భరోసా పథకం. ఈ నేపథ్యంలో మనకైతే ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి త్వరగా ఈ పథకం అమలు చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే ఈ పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎన్ని ఎకరాలు విడుదల చేయబోతుంది, ఎవరు విడుదల చేయబోతుంది, ఎంత డబ్బులు విడుదల చేయబోతుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. గత ప్రభుత్వం రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా 2 విడతలు అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు అయితే ఈ పథకం అమలు చేయాలి ఇటు రైతుల దగ్గర నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడే అధికారులు అయితే 2 కమిటీలుగా విడదీసి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తీసుకుంది. మొత్తానికి అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. మొత్తానికి అయితే మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా రైతులకైతే. కాబట్టి మనకైతే రేపైతే ఈ పెట్టుబడి సాయంగా రైతులకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే అన్ని సిద్ధం చేశారు కాబట్టి అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు కాబట్టి రేపైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పెట్టుబడి సాయంగా. కాబట్టి మనకైతే 10 ఎకరాల కన్నా ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు రైతు భరోసా. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 డబ్బులు అయితే విడుదల చేస్తారు తొలి విడతలో భాగంగా. కాబట్టి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేసి రేపైతే డబ్బులు విడుదల చేస్తారు ఎకరానికి 700 చొప్పున. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి అలానే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కావు పెట్టుబడి సాయంగా రైతు భరోసా సంబంధించింది. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.